గత ప్రభుత్వంలో నాడు నేడు కార్యక్రమంలో జరిగిన అక్రమాలపై బాధితుడు రాజేష్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాధితుడు రాజేష్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై డిసెంబర్లో జరిగిన నాడు నేడు కార్యక్రమంలో వి సుదర్శన్ రెడ్డి అను అతను మరియు నాగార్జున గతంలో వైసీపీ పార్టీలో ఉన్నారు. ప్రస్తుతం కడప జిల్లాలో టీడీపీ పార్టీకి ఎంపీటీసీగా ఉన్నాడు. బాధితుడు రాజేష్ వి సుదర్శన్ రెడ్డికి తన సొంత కంపెనీ అయిన E C O clean and care Ramvarapadu Vijayawada ఈ కంపెనీ బాధితుడి భార్య అయిన కంచి కళ్యాణి పేరు మీద రిజిస్ట్రేషన్ కాబడిన కంపెనీ. ఈ కంపెనీ పేరు మీద డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నుండి జనవరి పది రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో నాడు నేడు కార్యక్రమం కోసం గ్రీన్ చాక్ బోర్డ్ మెటీరియల్స్ను సప్లై చేయుటకు గాను కోటిన్నర కాంట్రాక్టు వర్క్ కోసం సుమారు ఇరవై ఐదు లక్షలు నాలుగు ఐదు దఫాలుగా పేమెంట్ చేశామని తెలిపారు. కానీ ఎటువంటి మెటీరియల్ను ఇప్పటి వరకు సప్లై చేయలేదు అని తెలిపారు. ఈ విషయంపై రాజేష్ సుదర్శన్ రెడ్డిని సంప్రదించిన ఎటువంటి ఫలితం లేకపోగా ఇంకా పది లక్షలు కట్టమని, లేకపోతే నిన్ను నీ పిల్లల్ని చంపుతామని బెదిరిస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై కూటమి ప్రభుత్వ పెద్దలు సంబంధించిన అధికారులు సుదర్శన్ రెడ్డిపై, నాగార్జునపై తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా ద్వారా రాజేష్ కోరారు.